నమస్తే అండి. కేంద్ర ప్రభుత్వం వారి నుండి రైల్వే శాఖలో అసిస్టెంట్ లోకో ఫైలట్ మరియు ఇతర పోస్టులు తొమ్మిది వేల తొమ్మిది వందల డెబ్బై పోస్టులకు వారు ఆమోదించడం జరిగింది. అసిస్టెంట్ లోకో ఫైలట్ మరియు ఇతర పోస్టులు త్వరలో రిలీజ్ కాబోతున్నాయి. కేంద్ర ప్రభుత్వం వారి నుండి ఈ యొక్క ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇది మొదటి నోటిఫికేషన్గా జారీ చేయడం జరుగుతుంది. కాబట్టి పోస్టులు తొమ్మిది వేల తొమ్మిది వందల డెబ్బై ఉద్యోగాలు ఉన్నాయి కాబట్టి వీటికి సంబంధించినటువంటి వివరాలు మనం చూద్దాం. ఈ యొక్క పోస్టులకు అప్లై చేసుకున్నటువంటి వారు అభ్యర్థుల యొక్క వయస్సు పద్దెనిమిది సంవత్సరాల నుండి ముప్పై మూడు సంవత్సరాల మధ్యలో ఉండాలి. అభ్యర్థులు ఐటీఐ, ఇంటర్మీడియట్, డిగ్రీ, గవర్నమెంట్ ఆమోదం పొందిన విద్యా సంస్థల నుండి వారి యొక్క విద్యార్హత పరిగణించడం జరుగుతుంది. మనం చూసినట్లయితే పే స్కేలు సుమారుగా ఈ యొక్క పోస్టులకి పంతొమ్మిది వేల తొమ్మిది వందల నుండి అరవై మూడు వేల రెండు వందల వరకు ఈ యొక్క పోస్టులకు జీతభత్యంగా పరిగణించడం జరుగుతుంది. ఈ యొక్క దరఖాస్తు ప్రక్రియ అన్నటువంటిది ఎలా ఉంటుంది మనం కనుక చూసినట్లయితే, దరఖాస్తు అన్నటువంటిది ప్రారంభం ఏప్రిల్ పదో తారీఖు రెండు వేల ఇరవై ఐదు నుండి ప్రారంభమవుతుంది. చివరి తేదీ అన్నటువంటిది త్వరలో వారు ప్రకటిస్తారన్నమాట. ఈ యొక్క అప్లికేషన్కు దరఖాస్తు రుసుము ఎంత ఉంటుంది ఏంటి అని మనం చూసినట్లయితే, అప్లికేషన్కు దరఖాస్తు చేసుకున్నటువంటి అభ్యర్థులు జనరల్ కేటగిరీ అభ్యర్థులైతే వారికి ఐదు వందల రూపాయలు చెల్లించవలసి ఉంటుంది. అదే ఎస్సీ, ఎస్టీ, బీసీ మరియు మైనార్టీ కేటగిరీల వారికి రెండు వందల యాభై రూపాయలుగా పరిగణించడం జరిగింది. దరఖాస్తుని ఏ విధంగా అప్లై చేసుకోవాలంటే ఆర్ఆర్బి యొక్క నోటిఫికేషన్ ప్రకారంగా ఉన్నటువంటి దానికి మనం దరఖాస్తు చేసుకోవాలి. ఆర్ఆర్బి వెబ్సైట్ను ఫస్ట్ మనం సందర్శించాలి. అప్లై ఆన్లైన్ లింక్పై మనం క్లిక్ చేస్తే మన యొక్క లాగిన్ వివరాలు అడుగుతుంది. లాగిన్ ద్వారా మనం మన దగ్గర ఉన్నటువంటి వివరాలను నమోదు చేయవచ్చు. దరఖాస్తు ఫారంలో మన యొక్క వ్యక్తిగత డేటా, విద్యార్హత, ఏ పోస్టుకు సంబంధించినటువంటిది అన్నటువంటి వివరాలన్నీ కూడా పూర్తిగా నింపవలసినటువంటి బాధ్యత ఉంటుంది.
మనకి ఏ పత్రాలు అవసరమో ఏంటో అన్నటువంటివి ఆ యొక్క అప్లికేషన్ అప్లై చేసేటప్పుడు వాటిలో మనం అప్లోడ్ చేయవలసి ఉంటుంది. దరఖాస్తు రుసుం చెల్లించవలసి ఉంటుంది. దరఖాస్తును సమర్పించేటటువంటి తేదీని కూడా వారు ప్రకటించారు కాబట్టి కేంద్ర ప్రభుత్వం వారి నుండి ఈ యొక్క పోస్టులు పరిగణించడం జరిగింది కాబట్టి ఈ పోస్టులకు ప్రతి ఒక్క భారతీయుడు అర్హుడిగా ప్రకటించడం జరుగుతుంది. జోన్ల వారీగా ఏ జోన్లో ఎన్ని పోస్టులు ఉన్నాయి అన్నటువంటిది మనం వివరంగా ఒక్కొక్క జోన్ వైజ్గా చూద్దాం. మనం జోన్ వారీగా ఏ జోన్కి ఎన్ని పోస్టులు కేటాయించారు అన్నటువంటిది చూద్దాం. వేకెన్సీ ఎన్ని ఉన్నాయి అన్నటువంటి చూసినట్లయితే సెంట్రల్ రైల్వే వారి నుండి మూడు వందల డెబ్బై ఆరు పోస్టులు వేకెన్సీ ఉన్నాయి. అదే ఈస్ట్ సెంట్రల్ రైల్వే వారి నుండి ఏడు వందల పోస్టులు వేకెన్సీ ఉన్నాయి. ఈస్ట్ కోస్ట్ రైల్వే నుండి పద్నాలుగు వందల అరవై ఒక్క పోస్టులు వేకెన్సీస్ ఉన్నాయి. ఈస్టర్న్ రైల్వే వారి నుండి ఏడు వందల అరవై ఎనిమిది పోస్టులు రెడీగా ఉన్నాయి. నార్త్ సెంట్రల్ రైల్వే వారి నుండి ఐదు వందల ఎనిమిది పోస్టులు ఉన్నాయి. నార్త్ ఈస్టర్న్ రైల్వే వారి నుండి వంద పోస్టులు ఉన్నాయి. నార్థన్ ఫోనిస్ రైల్వే వారి నుండి నూట ఇరవై ఐదు పోస్టులు ఉన్నాయి. నార్థన్ రైల్వే వారి నుండి ఐదు వందల ఇరవై ఒక్క పోస్టులు ఉన్నాయి. నార్థన్ వెస్టర్న్ రైల్వే వారి నుండి ఆరు వందల డెబ్బై తొమ్మిది పోస్టులు ఉన్నాయి. సౌత్ సెంట్రల్ రైల్వే జోన్ వారి నుండి తొమ్మిది వందల ఎనభై తొమ్మిది పోస్టులు ఉన్నాయి. సౌత్ ఈస్ట్ సెంట్రల్ రైల్వే వారి నుండి ఐదు వందల అరవై ఎనిమిది పోస్టులు రెడీగా ఉన్నాయి. సౌత్ ఈస్ట్ సెంట్రల్ రైల్వే వారి నుండి ఐదు వందల అరవై ఎనిమిది పోస్టులు రెడీగా ఉన్నాయి. సౌత్ ఈస్టర్న్ రైల్వే వారి నుండి ఐదు వందల అరవై ఎనిమిది పోస్టులు ఉన్నాయి. సౌత్ ఈస్టర్న్ రైల్వే వారి నుండి ఏడు వందల తొంభై ఆరు పోస్టులు ఉన్నాయి. సౌత్రన్ రైల్వే వారి నుండి ఐదు వందల పది పోస్టులు ఉన్నాయి. వెస్టర్న్ సెంట్రల్ రైల్వే వారి నుండి ఏడు వందల తొంభై ఐదు పోస్టులు ఉన్నాయి. మరి మెట్రో రైల్వే కలకత్తా వారి నుండి రెండు వందల ఇరవై ఐదు పోస్టులు ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క పోస్టులు మొత్తం కూడా కలుపుకొని తొమ్మిది వేల తొమ్మిది వందల డెబ్బై పోస్టులు ఉన్నాయి. కనుక ఈ పోస్టులకి మనం కనుక అప్లై చేసుకున్నట్లయితే అతి చిన్న వయసులోనే మరి గవర్నమెంట్ జాబ్ సంపాదించినటువంటి వారుగా ఉంటారు. మీ అందరికి కూడా మరి యొక్క జాబు వస్తుందని ఆశిస్తున్నాం. ఈ యొక్క వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. ఈ యొక్క వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మర్చిపోకుండా ఈ యొక్క సమాచారాన్ని అంతా కూడా ఎవరైతే ఐటీఐ, ఇంటర్మీడియట్, డిగ్రీ విద్యార్థులు తమ యొక్క వయసు పద్దెనిమిది సంవత్సరాలు దాటినటువంటి వారు ఉన్నారో వారందరికీ ఈ సమాచారాన్ని పంపించండి. రైల్వే శాఖలో మరి తొమ్మిది వేల తొమ్మిది వందల డెబ్బై పోస్టులు పడినాయి కాబట్టి ఈ యొక్క విషయాన్ని అందరికీ చేరవేసినట్లయితే అర్హత ఉన్నటువంటి ప్రతి ఒక్క అన్ఎంప్లాయ్మెంట్ యూత్ వారందరూ కూడా అప్లై చేసుకోవడానికి అర్హులుగా ప్రకటించబడటానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ యొక్క వీడియోని మీరు మీ యొక్క ఫ్రెండ్స్కి, మీ యొక్క స్నేహితులకి, ఎవరైతే అన్ఎంప్లాయ్మెంట్ యూత్గా ఉన్నారో వారందరికీ పంపించినట్లయితే వారికి మనం సహాయం చేసినటువంటి వారిగా ఉంటాం. ఈ యొక్క వీడియో నచ్చితే ఒక సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. Thank you.